Vividha Bharathi YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండక్షరాలతో పదాలలో ట, ఠ, డ, ఢ అక్షరాలతో కొన్ని padalunerchukundaam. ట పాకు దీర్ఘమిస్తే పా, టపా. ట నా కొమ్మిస్తే ను, ను కింద నావత్తిస్తే ను, టన్ను. 1000 కేజీలు ఒక టన్ను. ట ట కింద రావత్తిస్తే ట్రా, కా కొమ్మిస్తే కు, కు కింద కావత్తిస్తే కు, ట్రక్కు. టాకు దీర్ఘమిస్తే టా, టాకు దీర్ఘమిస్తే టా, టాటా. వీడ్కోలు చెప్పుకునేటప్పుడు టాటా చెప్తారు కదా, అది. టా గుడిస్తే టీ, క్, టిక్. గడియారంలో సెకండ్ల ముళ్ళు టిక్ టిక్ అంటూ తిరుగుతుంటుంది. టా గుడిస్తే టీ, టీకి పొల్లిస్తే టీ, టీ, టీ తాగుతారు కదా. టాకు ఏ తుమిస్తే టే, టేకు పుల్లిస్తే టే, పా కొమ్మిస్తే పు, టేపు. మెజర్ చేస్తారు కదా, దానిని టేపు అంటారు. టేకు పుల్లిస్తే టే, కా కొమ్మిస్తే కు, టేకు. వుడ్ తయారు చేసుకుంటారు కదా టేకు కర్రతో. టాకు ఏత్తుమిస్తే టే, టేకు ఐతుమిస్తే టై, రా కొమ్మిస్తే రు, టైరు. టాకు ఒత్తుమిస్తే టో, టోకు పుల్లిస్తే టో, పాకి గుడిస్తే పీ, టోపీ. టా పక్కన సున్నా పెడితే టం, కా పక్కన సున్నా పెడితే కం, టంకం. ఠాకు దీర్ఘమిస్తే ఠా, అణాకు దీర్ఘమిస్తే ణా, ఠాణా అంటే పోలీస్ స్టేషను. ఠాకు దీర్ఘమిస్తే ఠా, రా కొమిస్తే రు, ఠారు అంటే భయపడిపోవడాన్ని ఠారెత్తిపోవడం అంటారు. డా పా కొమిస్తే పు, పు కింద పావతిస్తే పు, డప్పు. డా బా కొమిస్తే బు, బు కింద బావతిస్తే బు, డబ్బు. డా బాకు దీర్ఘమిస్తే బా, బా కింద బావతిస్తే బా, డబ్బా.
డాకు దీర్ఘమిస్తే డా, బాకుమిస్తే బు, డాబు. డాకు దీర్ఘమిస్తే డా, లాకొమిస్తే లు, డాలు. డాకు దీర్ఘమిస్తే డా, గా కొమిస్తే గు, డాగు. డాకి గుడిస్తే డి, కాకి గుడిస్తే కి, కీకి పొల్లిస్తే కీ, కీ కింద కావత్తిస్తే కీ, డిక్కీ, కారు డిక్కీ ఉంటుంది కదా అది. డా కొమిస్తే do, do పక్కన సున్నా పెడితే డుమ్, మళ్ళీ కూడా డూ పక్కన సున్నా పెడితే డుమ్, డుమ్ డుమ్ అంటారు కదా, పెళ్లి బాజాలు డుమ్ డుమ్ అని మోగుతూ ఉంటాయి అది. డాకి ఎత్తుమిస్తే డే, డే పక్కన సున్నా పెడితే డెమ్, దా పక్కన సున్నా పెడితే దమ్, డెందం అంటే మనసు. డాకి ఎత్తుమిస్తే డే, డేకి పొల్లిస్తే డే, గా, డేగా. డాకి ఓత్తుమిస్తే do, do పక్కన సున్నా పెడితే డొమ్, కా, డొంక అంటే దారి. డోకు పొలిస్తే do, లాకొమిస్తే లు, డోలు. డోకు పొలిస్తే do, సాకొమిస్తే సు, డోసు. డోకు పొలిస్తే do, కాకొమిస్తే కు, డోకు, వామిటింగ్ సెన్సేషన్ని డోకు రావడం అంటారు. డోకు పొల్లిస్తే do, రాకొమిస్తే రు, డోరు, తలుపు. ఇంగ్లీష్లో తలుపుని డోర్ అంటారు కదా, తెలుగులో డోరు అని రాస్తారు. డాకు ఔత్తుమిస్తే డౌ, నాకొమిస్తేను, ఇంగ్లీష్లో డౌన్ అంటే కింద అని అర్థం, తెలుగులో రాసేటప్పుడు డౌను అని రాస్తారు. డా పక్కన సున్నా పెడితే డమ్, బా పక్కన సున్నా పెడితే బం, డంబం. ఢాకి గుడిస్తే ఢీ, లాకు గుడిస్తే లీ, లీకి పొల్లిస్తే లీ, లీ కింద లావతిస్తే లీ, ఢిల్లీ. మన దేశ రాజధాని నగరం ఢిల్లీ నగరం. ఢా కొమిస్తే ఢు, లా గుడిస్తే లీ, ఢులి అంటే తాబేలు అని అర్థం. ఢ, ఢ పక్కన సున్నా పెడితే ఢం, కాకు దీర్ఘమిస్తే కా, ఢం కా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.